Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel online new batch అనేది మే 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉన్నారో, ఎవరైతే Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్స్ని full ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటున్నారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో మనకి మే 16వ తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకున్నా, మీరు అకౌంట్స్ గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా ఎవరైనా కావచ్చండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే, మీరు టాలీ ప్రైమ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా basic to expert level training join అవ్వాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఏపీ తెలంగాణలో మన తెలుగు వాళ్ళు బీకామ్ చదివినా, బీకామ్ చదవకపోయినా, అంటే కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీకు ఒక అకౌంట్స్ గురించి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే ఏపీ తెలంగాణలో అండ్ యూట్యూబ్లో బెస్ట్ ఛానల్ మన టాలీ లోకేష్ యూట్యూబ్ ఛానల్. అది మీ అందరికీ తెలుసు కూడా. 35,000 ప్లస్ సబ్స్క్రైబర్స్తో ఏపీ అండ్ తెలంగాణలో బెస్ట్ ఛానల్గా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఇక్కడ మీకు ఓన్ బిజినెస్ అకౌంట్స్ ఉంది, టాలీ సాఫ్ట్వేర్ మీకు అవసరం ఉంది, ఒరిజినల్ టాలీ సాఫ్ట్వేర్ కూడా Lokesh Infotech Institution AP and Telangana provide చేస్తుంది. సేల్స్, సర్వీసు, ట్రైనింగ్, కస్టమైజేషన్ ఇవన్నీ కూడా Lokesh Infotech Institution throughout AP Telangana ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీ బిజినెస్ అకౌంట్స్కు టాలీ సాఫ్ట్వేర్ కావాలన్నా, ట్రైనింగ్ కావాలన్నా, సర్టిఫికేషన్ కావాలన్నా త్రూ మీరు ఆఫ్లైన్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ మీరు మన యొక్క ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలి అనుకుంటే మన ఇన్స్టిట్యూషన్ ఆంధ్రప్రదేశ్ కడపలో ఉంటుంది. కడపలో మనం ఆఫ్లైన్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. And online training throughout AP and abroads ఉన్న మన తెలుగువారు ఎవరైనా కూడా ఇండివిజువల్ ట్రైనింగ్ ఉంటుంది, యాజ్ యూజువల్ ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. మనకి న్యూ బ్యాచ్ మే 16వ తారీఖున Evening 8 PM to 9 PM batch start అవుతుంది. Evening 8 PM to 9 PM Tally Prime 6.0 plus advanced Excel అనేది స్టార్ట్ అవుతుంది. సో గైస్, ఇక్కడ 2 types of methodology payments అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ పేమెంట్ 4500. ఇక్కడ ఐఎస్ఓ సర్టిఫికేషన్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు Tally Prime 6.0 plus advanced Excel concept అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ Tally ISO certification and advanced Excel ISO certification and soft copy materials, అది అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, టాలీ ఉంటుంది. తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియో సెషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు క్లాస్ మిస్ అయినా, ఓకే, ఏదైనా మీకు కావాలనుకున్న వీడియోస్ కూడా మనం ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. Okay, 1-to-1 interaction, job assistancy అనేది కూడా ప్రొవైడ్ చేస్తాం. మే 16వ తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. లిమిటెడ్ సీట్స్ 13. మీరు ఆఫ్లైన్ కావాలంటే కడపకు రావాల్సి వస్తుంది, ఆన్లైన్ కావాలంటే త్రూ అవుట్ ఇండియా మనం ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ఇస్తాం. లిమిటెడ్ సీట్స్ 13 మనం తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే టాలీ ప్రైమ్ లైవ్ సెషన్స్ వినాలనుకుంటారో, లైవ్లో జాయిన్ అవ్వాలనుకుంటారో, మీరు అకౌంటెంట్గా కావాలన్నా, మీకు బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ కావాలన్నా మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. మనం ఇచ్చే రెజ్యూమ్స్ ఏదైతే ఉంటుందో 100 మెంబర్స్లో కూడా మీ రెజ్యూమ్ చూసారంటే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసే కెపాసిటీ కలిగే రెజ్యూమ్స్ని నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఇది 4500 మెథడ్, 8000 ప్యాకేజ్ ఉంటుంది. 8000 ప్యాకేజ్లో మీకు Tally original license, 1 month rental provide చేస్తాను, గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో వాటితో పాటు మీకు internship certification, online assessments, e content, job portal ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మనకి కోర్సు 45 డేస్ ఉంటుంది. 45 డేస్ ఉంటుంది. డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీకు మెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ life time learning access Tally company వాళ్ళు మీకు ఇస్తారు. Lokesh Infotech institution, Tally authorized institution. We are providing quality education, quality materials, so quality portal. So ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా మీకు సపరేట్గా ఒక user ID, password Tally education private limited నుంచి మీకు మెయిల్ రావడం జరుగుతుంది. వాటిలోనే మీకు ఆన్లైన్ కంటెంట్ ఉంటుంది, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ ఉంటుంది. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఎంప్లాయర్స్ నుంచి కాల్ బ్యాక్స్ అనేది మీకే రావడం జరుగుతుంది.
సో కాబట్టి ఎవరైతే ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళు Tally Prime 6.0 plus advanced Excel concepts online training మీకు కావాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30నే, అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. 1 వీక్ ముందు నుంచే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, సబ్జెక్ట్ని సీక్వెల్గా అంటే ఈక్వల్గా నేర్చుకోవాలనుకుంటే, సీక్వెన్స్లో నేర్చుకోవాలనుకుంటే, ఆర్డర్లో నేర్చుకోవాలనుకుంటే, సబ్జెక్ట్ నాలెడ్జ్ మీకు కావాలి అనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. Okay, so online assessments, e content, job portal, global certification, internship certifications, original Tally license 1 month. ఇవి 8000 ప్యాకేజ్లో మీకు ఇచ్చే డీటెయిల్స్. సో తర్వాత మీకు ఇది 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. అదే మనకి 4500 అయితే 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో టాలీ ఉంటుంది, అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. ఓకే, కోర్స్ ఇండెక్స్ వచ్చినట్లయితే ఏం నేర్పిస్తాం సార్ అన్నట్లయితే GST 1 filing, 3B filing, okay, TDS, TCS, e-way bill, e invoice, మనకి BRS, cost centers, payroll management, opening balance, foreign currency, తర్వాత మనకి VAT, inventory management, trading company, service company, okay, so తర్వాత manufacturing company, partnership, purchase order, sales order, godown stock transfer, okay, so తర్వాత మనకి purchase quotation, sales quotation, GST, debit note, credit note, additional cess, cess, VAT, manual manufacturing, college accounting, school accounting, interest calculation, okay, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనకి basic to expert level training ఇస్తాను. తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్కి వస్తే students mark list, employee salary pay slips, financial data, date of birth calculation, pivot table, so మనకి ఫిల్టర్, వీలుకప్ అంటే ఏంటి, హెచ్లుకప్ అంటే ఏంటి, పార్ట్నర్షిప్ టేబుల్ ఎలా చేయాలి, సో పర్ డే శాలరీ ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, పర్ అవర్ శాలరీ ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, ఓకే, సో తర్వాత మనకి గోల్ సిక్ అంటే ఏంటి, గ్రూప్స్ అంటే ఏంటి, ప్రింటింగ్ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, షార్ట్కట్ కీస్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే advanced Excel plus Tally Prime advanced కాన్సెప్ట్స్తో మే 16వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కోర్సు డీటెయిల్స్ మీకు మెయిల్ చేస్తాను, వాట్సాప్ చేస్తాను. అవి చూసుకొని మీకు ఓకే అనిపిస్తే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇండెక్స్ కూడా సెండ్ చేస్తాను. So like mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో గైస్, ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగు వాళ్ళు Tally Prime 6.0 plus advanced Excel live సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీరు కోర్స్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.